సో దేవాలయం అయితే బాగుంది చక్కగా. నేనైతే బావి నుండి నీళ్లు మన హోలీ స్క్రిప్ట్ నెత్తి మీద జల్లుకొని నేనైతే ధనుష్కోడికి వెళ్తున్నాను. ఆ ధనుష్కోడి దగ్గరికి వెళ్ళి మనకి ఆ వ్యూ పాయింట్, ఆ బీచ్, ఆ దరిదాపుల్లో ఉన్న ప్రాంతం అంతా it's an abandoned place, కానీ మీకైతే చూపిస్తాను. నేను బ్రిడ్జ్ మీదే తోలుతున్నాను బండి. చూడండి నెక్స్ట్ లెవెల్ ఇదంతా అద్భుతం. నేనైతే డ్రైవర్ చాలా చాలా బాగుంది. అబాండెంట్ సిటీ అన్నారు కానీ చాలా బాగున్నాయి రోడ్లు చూడండి, అద్భుతం. వ్యూ పాయింట్ చూడండి. రామ్ రామ్ హరే రామ్ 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 హరే రామ్ రామ్ రామ్. జై శ్రీరామ్. ఈ పక్కన వెళ్తుంటే ఫోన్ పట్టుకుంటే ఫోన్ ఎగిరిపోతుందండి. చూడండి, నాకు ఫోన్ ఫోనే వణికిపోతుందంటే ఎంత గాలి అంటే అంత గాలి. ఏ మంచి దూరం వెళ్తామే కదా, అన్ని చూపిస్తాను. చాలా అద్భుతమైన నెక్స్ట్ లెవెల్ రేంజ్ లో ఉంది ఒకటి. ఇదిగోండి, మొత్తానికి అయితే నేను ఎడ్జ్ పాయింట్కి వచ్చేసానండి. అసలు చాలా మంది ఎక్కడో దగ్గర ఆగిపోయారు, కానీ నేనైతే కరెక్ట్గా మొత్తం ఎడ్జ్ ఎంత ఉందో ఎడ్జ్ వరకు వచ్చేసాను. ఇదంతా ధనుష్కోడి విలేజ్. రామ్ రామ్ హరే రామ్.
నాకు ఇన్ని రోజులు మైక్ లేకపోయినా పర్వాలేదు అనిపించింది, కానీ ఫస్ట్ టైం నాకు ఈ ప్రదేశానికి వచ్చేటప్పుడు మైక్ ఉండాలి అనిపించింది అండి. ఎందుకంటే ఇక్కడ చాలా గాలి, విపరీతమైన గాలి. ఇదిగోండి, మొత్తానికి అయితే ఫైనల్గా ఫైనల్ పాయింట్కి అయితే వచ్చాను. బ్యూటిఫుల్ అండి. So as per rules from Rameswaram government ప్రకారంగా ఈ ప్రాంతం అనేది నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్లో సైక్లోన్స్ అనేవి చాలా పెద్ద సైక్లోన్ రా వచ్చిన వెంటనే దీన్ని గోస్ట్ టౌన్గా మార్చేశారు. సో అప్పటి నుండి అయితే ఇక్కడ జనాభా అనేది నివసించరండి. కానీ ఇది ఇప్పటికి కూడా ఇది టూరిస్ట్ లొకేషన్ కింద ప్రకటించి చాలామంది ప్రజలు అయితే వస్తూనే ఉన్నారు. అసలు ఆ రోడ్ రోడ్స్ చూసారా, మొత్తం ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుతంగా ఉన్నాయి రోడ్స్. ఇదంతా అసలు అబాండెంట్ టౌన్ లాగా లేదు, మొత్తం టూరిస్టులతో నిండిపోయింది. ఎందుకంటే ఇక్కడ రామసేతు వ్యూ పాయింట్ ఉన్న బీచ్, ఇంకా ఈ చుట్టుపక్కల చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయి. చూడండి గాలి, విపరీతమైన గాలి. సో రామేశ్వరంలో మనకు మెయిన్ ఏంటంటే మనకి రామనాథ స్వామి టెంపుల్ ఒకటి, మనకి ఇది ఇంకా పంబన్ బ్రిడ్జ్ ఒకటి, ఇంకా ఇదేనండి ఈ పాయింట్ అని ధనుష్కోడి అని. మనకి ఈ మూడు చూస్తే నువ్వు రామేశ్వరాన్ని చక్కగా ఫుల్ ఫ్లెడ్జ్గా తిరిగేసినట్టు అని. మిగతావి ఇంకా టైం ఉండే టైం ఉంటే మీరు మిగతావి చూసుకోవచ్చు. సో ఈ మూడు అనేది must very must and should visit places అండి. సో ఇది మనకైతే evening five five o'clock వరకే ఓపెన్ ఉంటుందండి. ఫైవ్ తర్వాత మీరు ఇంటికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఈ ప్రాంతం చాలా లాంగ్ ప్రాంతం కాబట్టి ఇక్కడైతే ఎవరైనా ఉండడానికి అయితే ఒప్పుకోరు. చూడండి మొత్తం గవ్వలు, మధ్యలో రోడ్డు, చుట్టూ మనకి బీచ్ అనండి. చూడండి లొకేషన్ అయితే అద్భుతం. సో ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఇది ఓపెన్లో ఉంటుంది, తర్వాత అయితే మీరు వెళ్ళిపోవాలి. ఆ సైక్లోన్ వచ్చినప్పటి నుండి అయితే మనకి ఇక్కడైతే ప్రభుత్వం అనేది ఎవరిని ఇక్కడ ఉంచలేదు. కానీ ఇప్పటికీ ఇది టూరిస్ట్ స్పాట్గా ప్రకటనించి చాలామంది వస్తున్నారని చెప్పేసి టూరిస్ట్గా స్పాట్గా డిసైడ్ చేసి చక్కగా మనకి ప్లాస్టిక్ అనేది ఇక్కడ మొత్తం ఫ్రీ అండి. దారిలో చెక్ పోస్టులు కూడా ఉన్నాయి. మీకు ప్లాస్టిక్ తీసుకొస్తే మాత్రం ఫైన్ అనేది వెయ్యి రూపాయలు జరిమానా ఇక్కడ. చూడండి లొకేషన్ ఎంతో బాగుంది, కానీ ఫోటోలు తీసుకోవడానికి అయితే అవ్వట్లేదు. నాకు ఫోటోలు తీయడానికి ఎవరు లేరండి. మరి నేను ఒక్కనే ఉన్నాను. వాళ్ళు తీయమంటే ఇందాక పంబన్ బ్రిడ్జ్ దగ్గర కూడా ఏదో తీసేశారు, కరెక్ట్గా లేదు అది. ఆహా, ఇది ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇది ఫ్లోటింగ్ స్టోన్.
ఇదిగోండి ఫ్లోటింగ్ స్టోన్, ఇది చాలా వెయిట్ తక్కువ ఉంది. మనం నీటిలో వేస్తే తేలుతుంటది. రాముల వారు వానర సేవలో ఉన్న వాళ్ళు కనిపెట్టిన స్టోన్ అయితే నేను పట్టుకున్నాను, చాలా హ్యాపీగా ఉంది. సో ఆ స్టోన్ అనేది మనం పట్టుకుని కెమెరాలో ఫోటో తీసుకుంటే వంద రూపాయలు అండి. నేనైతే ఆవిడని అడిగాను, మామూలుగా నేనైతే వంద రూపాయలు ఇవ్వను కానీ చక్కగా ఒకసారి నాకు ఇస్తే నేను ఈ వీడియో తీసేయండి అని చెప్పాను. రామేశ్వరం అనేది మతిపోయిందండి నాకు. ఫస్ట్ది ఏంటంటే రామనాథ స్వామి దేవాలయంకి వెళ్ళాను, అక్కడ ఒక అక్కడే మతిపోయింది ఆ అద్భుతమైన కట్టడి చూసి. దాని తర్వాత పంబన్ బ్రిడ్జ్కి వెళ్తే అది ఏముంటుందో అనుకున్నాను, కానీ అది కూడా పాడైపోయిన కట్టడి కానీ అద్భుతంగా ఉంది. ఇది కూడా మనకి అబౌండెంట్ టౌన్ ధనుష్కోడి, కానీ చూడండి yet still it's amazing, glorious to watch. So మొత్తానికి రాముడిని రాముడికి అయితే మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. చక్కగా ఆ వానర సేవ సామ్రాజ్యం స్థాపించిన బ్రిడ్జ్, ఆ రాళ్ళని పట్టుకున్నాను. నా జన్మ ధన్యమైందండి ప్రస్తుతానికి, అద్భుతం. సో ఈ బ్రిడ్జ్ మనం యాడమ్స్ బ్రిడ్జ్ అంటాం. యాడమ్స్ బ్రిడ్జ్ అని యాడమ్స్ బ్రిడ్జ్ అని అంటాం. యాడమ్స్ బ్రిడ్జ్ కాకుండా మనం వానరులు మనది మంకీస్ లార్డ్ రామ కోసం కట్టించారు కాబట్టి ఇది మంకీస్ బ్రిడ్జ్ అని కూడా అంటారు. సో ఈ బ్రిడ్జ్ని యాడమ్స్ బ్రిడ్జ్ అని అంటారండి, ఎందుకంటే మనకి since this bridge was constructed by Vanaras, అంటే మనకి హనుమాన్ మంకీస్ వీళ్ళందరూ కట్టారు కాబట్టి దీన్ని యాడమ్స్ బ్రిడ్జ్ అని కూడా అంటారు యాజ్ పర్ హిందూ లెజెండ్. చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. నా మాటే వినిపిస్తుందో లేదో, చాలా గాలి అంటే విపరీతం అండి. నా స్టిల్లు చూసి నాకే నవ్వు వస్తుంది. ఇంకా మరి నేను ఏమీ అనలేనండి, ఎందుకంటే వాళ్ళు తీయమంటే వాళ్ళు సరిగ్గా తీయరు, నేను తీసుకోవాలంటే సెల్ఫీలు తప్పించి ఏమి తీసుకోలేను. నాకు సెల్ఫీలు ముందు ఉండే నచ్చవు, కానీ మరి అప్పుడప్పుడు తమ్మునేల్స్కి వాడాలి కాబట్టి ఏవో అప్పుడప్పుడు తీసుకుంటుంటాను. అబాండెంట్ ప్లేస్ అన్నారు కానీ శ్రీరామచంద్రులు వారి ప్రేమికులు ఎంతమంది వచ్చున్నారు చూడండి, బాగుంది. నేనైతే రెండు మూడు లాకెట్లు అయితే తీసుకున్నానండి, ఎందుకంటే మళ్ళీ నాకు షెల్స్ అనేవి నాకు ఇంట్రెస్ట్, ప్లస్ చాలామందికి నా ఫ్రెండ్స్ అందరికీ ఇంట్రెస్ట్ ఉంటాయి కాబట్టి ఎక్కువ మందికి ఇష్టపడేవి షెల్సేనే. సో అవి అయితే తీసుకున్నాను. సో నాకు దారిలో మళ్ళీ ఎవరైనా ప్రియమిత్రులు కనిపిస్తే వాళ్ళకి మళ్ళీ నా జ్ఞాపకార్థంగా వాళ్ళకి ఇస్తాను. చూడండి చాలా అందమైన పక్షులు అండి ఇవన్నీ.
చూడండి, చాలా అద్భుతం అండి. చాలా ఒక ఐలాండ్లో ఉన్నట్టే ఉంది. బా అద్భుతం. చక్కగా మీ లైఫ్లో ఒక్కసారైనా వచ్చి వీక్షించాల్సిన ప్లేస్ ఇది ఒకటండి. డెఫినెట్గా రావాలి. మొత్తం నాకు నచ్చింది ఏంటంటే వాటర్ అనేది ఎంత క్లీన్ అంటే అంత క్లీన్, ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉందండి. నిజంగా చాలా క్లీన్ వాటర్. బా ఇటు బీచ్ అటు బీచ్, మధ్యలో బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ మీద నా బండి, బండి మీద నేను. సో మ్యాక్సిమం ఈ త్రీ ప్లేసెస్ చాలా ఇంపార్టెంట్ రామేశ్వరంలో. నాకు ఇంకా ఏమైనా టైం ఉంటే మామూలుగా అవన్నీ చూసేసి మీకు సైట్ సీయింగ్ కింద ప్లేసెస్ టు విజిట్ రామేశ్వరం అని చెప్పేసి అవన్నీ కలిపేస్తాను. కానీ ఈ మూడు అనేది మస్ట్ అండ్ చూడండి. రామేశ్వరం రామనాథ స్వామి టెంపుల్ ఒకటి, మన పంబన్ బ్రిడ్జ్ ఒకటి, ఈ ధనుష్కోడి. ధనుష్కోడి అనేది మస్ట్ అండ్ should visit చేయాలి. అంటిల్ then state ఉండండి. సో అన్నం ఎప్పుడో ఊటీలో తిన్నానండి. ఊటీ నుండి మళ్ళీ మదురైలో తినలేదు, కొడైకెనాల్లో తినలేదు, మళ్ళీ రామేశ్వరంలో తినలేదు. చక్కగా తమిళమ్మ చాలా రోజుల తర్వాత తింటున్నాను. చాలు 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 చాలు. మొత్తానికైతే నా భోజనం రెడీ అయిందంటే చేపల ఫ్రై. సో ఇందాక మీకు చూపించాను కదా ఒక లైట్ హౌస్ ఉంది. ఆ లైట్ హౌస్ అయితే పైకి నేను ఎక్కి ఒకసారి వ్యూ పాయింట్ అనేది మీకు చూపిస్తానండి. సో వెళ్ళనిస్తారు లేదని తెలీదు. సో దీనికి కూడా టైమింగ్స్ ఉన్నాయి. Ten A M to one P M, two thirty to five P M. అడల్ట్కి అయితే టెన్ రూపీస్, ఫారినర్కి అయితే ట్వంటీ గ్రఫీ, ఫోటోగ్రఫీ అయితే ట్వంటీ, వీడియోగ్రఫీ అయితే ట్వంటీ. సో లిఫ్ట్ అయితే ఉందండి. లిఫ్ట్ అనేది ఫిఫ్త్ ఫ్లోర్ లైట్ హౌస్ మీద మీదకైతే వెళ్తున్నాను. సో చూద్దాం వ్యూ ఎలా ఉంటుంది ఏమో. ఎందుకంటే లైట్ హౌస్ మీద నుండి ఎప్పుడు కూడా మనకి అద్భుతంగా వ్యూ అనేది కనిపిస్తుంది. సో ఇదే మంచిగా కనిపిస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో ఫిఫ్త్ ఫ్లోర్ నుండి వ్యూ ఇదండి, చాలా బాగుంది. చూడండి వ్యూ అన్నీ అద్భుతంగా ఉంది.
సో ఈ కుర్రాళ్ళందరూ మనకి ఉత్తరప్రదేశ్ కుర్రాళ్ళండి. చక్కగా నాకు వెలుండి తీర్థంకి వెళ్ళమని చెప్పారు. నేనైతే వెళ్తున్నాను అక్కడికైనా ఇప్పుడు. సో మన లైట్ హౌస్ నుండి చాలా బ్యూటిఫుల్ వ్యూ. చక్కగా ధనుష్కోడి వచ్చేటప్పుడు ఈ పాయింట్ అయితే మిస్ అవ్వకండి. టెన్ రూపీస్ టికెట్ మాత్రమే, కానీ అద్భుతమైన షార్ట్స్ వీడియోస్ అయితే మాత్రం మీరు చక్కగా క్యాప్చర్ అయితే చేసుకోవచ్చు. స్టేట్ ఉండండి. సో ఇదిగోండి మనకి ఎర్లియర్ ధనుష్కోడి ఉండేటప్పుడు మనకి ఇది church. So nineteen sixty four cyclone వచ్చిన తర్వాత ఇదంతా ధ్వంసం అయిపోయింది. ఏంటి ఇక్కడ నుయ్య ఏంటి నుయ్యి అనుకున్నాను కానీ నుయ్యేం కాదు, జస్ట్ అందరూ పెట్టి నీళ్ళు తాగడానికి మాత్రమే. సో ఇదంతా ధ్వంసం అయిపోయిన చర్చ్. మేరీ మాత, యేసు ప్రభు, జోసెఫ్, హల్లెలూయా. సో ఇదంతా ధనుష్కోడి ప్రాంతం, ఇదంతా ఇదంతా బీచ్. సో అక్కడ మట్టితో కనిపిస్తుంది కదా, అది రైల్వే స్టేషన్ ఎర్లియర్. సో ముందుకు వెళ్తే మనకి కొన్ని వ్యూస్ ఉన్న టెంపుల్ అయితే కనిపిస్తుంది, అక్కడికి వెళ్ళి అయితే చూపిస్తాను.
నా వెనక ఎవరైనా రెండు వీడియో తీస్తున్నారు అనుకున్నారా? లేదు లేదు లేదు, నేను నేనే తీస్తున్నాను. చాలా అద్భుతంగా ఉందండి, చాలా ఎంజాయ్ చేస్తున్నాను రైడ్ అయితే. హ్యాపీగా ఒక్కడనే అలా వెళ్తూ చాలా బాగుంది. ఈ రూట్ కూడా ధనుష్కోడికి మీరు ఎంటర్ అయిన తర్వాత అద్భుతంగా ఉంది, చాలా చాలా బాగుంటుంది అండి. మొత్తం ప్యూర్ హైవే చూడండి. బండి మీద వచ్చే వాళ్ళకి, ట్రావెల్స్ మీద వచ్చే వాళ్ళకి, కారులో వచ్చే వాళ్ళకి తేడా ఇదేనండి. చూడండి, నేను చక్కగా ఈ చెట్టు చెట్టు ఉంది, ఆ చెట్టు అయితే పెద్ద నాకు కాయట్లేదు, వర్షంకి దొరికిపోయాను. ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా మనకి దరిదాపు ప్రాంతంలో ఏమి కూడా మీకు షెల్టర్స్ అనేవి ఉండవండి.
చూడండి ఇబ్బంది, ఎలా ఇబ్బంది దొరికిపోయాను అలా దొరికిపోయాను. సో నేనైతే ఇక్కడ విభీషణర్ టెంపుల్ ఒకటి ఉంది ధనుష్కోడి దగ్గరే. మన అక్కడ ఆ టెంపుల్కి అయితే సిక్స్ ఓ క్లాక్ అది క్లోజ్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఫైవ్ ఫిఫ్టీన్ అయిపోతుంది. సో ఈ వర్షం తగ్గితే నేను అక్కడికి వెళ్దామని చూస్తున్నాను, వర్షం తగ్గేటట్లేదు. సో రామయ్య నువ్వే చక్కగా నీ నీ దగ్గరికి తీసుకొస్తావని నేను ఆలోచిస్తుంటే నువ్వు ఇలా వర్ష వర్షంకి అయితే నన్ను కిట్టించావు. సో వర్షం తగ్గితే నేను మెల్లగా వెళ్తానండి, మరి తడుచుకుని అయితే వెళ్ళలేను. చంపేశావు. సో వర్షం పడినా తుఫాను వచ్చినా మరి వెళ్ళాల్సిన గమ్యం అయితే ఆగదండి. మరి ఎందుకంటే రేపు నేను త్రిచి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నుండి త్రిచి, త్రిచి దగ్గర నుండి కుంభకోణం చాలా దగ్గర. సో అక్కడికైతే నేను వెళ్ళిపోవాలంటే నేను ఇప్పుడు బయలుదేరకపోతే తప్పదు. బండి రోజుకి ఎనిమిది వందలు ఇచ్చుకొని రూమ్కి వెయ్యి రూపాయలు పన్నెండు వందలు రెంట్ కట్టుకొని అయితే నేను ఎక్కువ రోజులు అయితే ఉండలేనండి, నా వల్ల అయితే కాదు. చక్కగా మళ్ళీ దేవస్థానం వర్షం అయినా కూడా వర్షంలో అయినా దేవుడిని కలిసేసి మీకు ఆ దేవుడిని చూపిస్తాను. సో మనకి విభూషణర్ టెంపుల్ దగ్గర మనకి ధనుష్కోడి ఉండేటప్పుడు రాముడిది deities, Sitadevi deities, Lakshman deities, Hanuman deity అంటే బొమ్మలు, ఐడియల్స్ అనేవి ఉండేవి. సో ఆ ప్రాంతం కూడా వెళ్ళే రూట్లో అయితే మనకి చాలా అద్భుతంగా ఉంటుంది. నేనైతే మీకు ఆ వ్యూ పాయింట్ అయితే చూపిస్తాను. సో మెల్లగా అయితే వర్షం కొంచెం లైట్ అయింది. సో ఇక్కడ నుండి నేను విలుం విలుండి తీర్థం అని ఒక తీర్థం అయితే ఉంది, అది కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేనైతే అక్కడికి వెళ్ళాక మీకు దాని గురించి అయితే చెప్తాను. సో అంటిల్ then state ఉండండి. నేనైతే వర్షంలో ప్రస్తుతానికి అయితే తగ్గింది, పర్వాలేదు. సో ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా కవర్ చేసేస్తాను. కవర్ చేసేసి నైట్ ఇంటికి వెళ్ళిపోవాలి. అదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ అది చెట్లు చెట్లు లోపల నుండి ఉంది. అదిగోండి ఎక్కడ కనిపించట్లేదు, కనిపిస్తుందా మీకు? అక్కడ ఒక టెంపుల్ ఉంది, అక్కడికైతే నేను వెళ్తానండి. ఇదిగోండి పార్ట్నర్ పాపం వర్షంలో ఇరుక్కుపోయినట్టు ఉన్నారు. చక్కగా ఇద్దరం అయితే నేను రామేశ్వరం నేను ఇప్పుడు విలుండి తీర్థంకి అయితే వెళ్తున్నాను. ఇతను ఎక్కడైతే అక్కడ దింపేస్తాను ఇతన్ని. మీది ఎక్కడేనా? మీది రామేశ్వరమేనా?
నేను అక్కడ తమిళనాడు, అక్కడ సేలం మాట్లాడుతున్నాను.
సేలం. ఆహా, సరే సరే సరే.